మన కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కలవేని శంకర్ గారు, అట్లాగే జిల్లా కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు, అదేవిధంగా ఈ యొక్క బహిరంగ సభకు ఇచ్చేసినటువంటి మన కార్మిక సోదరులు, సోదరీమణులు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. కామ్రేడ్స్, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి డిసెంబర్ 25, 26వ తారీఖు వరకు 100 సంవత్సరాలు పూర్తయింది. ఈ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా కమ్యూనిస్ట్ పార్టీ జన్మదినోత్సవాలని ఘనంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని చోట్ల కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మొత్తం మన దేశానికి సంబంధించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలని మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖమ్మం పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా రేపు జనవరి 18వ తారీఖు నాడు ఖమ్మం పట్టణంలో దాదాపు 5 లక్షల మంది ప్రజలతోటి భారీ బహిరంగ సభ ప్రదర్శనలు జరుగుతూ ఉంది. ఈ యొక్క బహిరంగ సభకి దాదాపు 40 దేశాల నుంచి నాయకులందరూ కూడా 40 రావడం జరుగుతూ ఉంది. అట్లనే మన దేశంలో కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా మన ఖమ్మం పట్టణానికి వస్తూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా పెద్ద సంఖ్యలో రేపు 18వ తారీఖు నాడు ఖమ్మం తరలిపోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగానే మన యూనియన్, మన సింగరేణి కార్మికులు, ఎందుకంటే మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ని ఆనాడు సింగరేణిలోనే కార్మిక సంఘం లేనినాడు నైజాం నవాబు ప్రభుత్వంలో కార్మిక సంఘం పెడితే కాల్చేసేటటువంటి రోజుల్లో కామ్రేడ్ దేవూరి శేషగిరిరావు గారు, మగ్దుం మొయినుద్దీన్, కామ్రేడ్ సర్వదేవభట్ల రామనాథం గారు, కామ్రేడ్ రాజ్ బహదూర్ గౌర్, కామ్రేడ్ కేఎల్ అనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకులు మన సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ని ఏర్పాటు చేశారు. ఆనాడు కార్మిక సంఘం పెట్టినందుకు కామ్రేడ్ దేవూరిని, రంగయ్యని, పాపయ్యని అందరిని కూడా నైజాం నవాబ్ ప్రభుత్వం కాల్చివేయడం జరిగింది. అయినా మన వాళ్ళు మొక్కవోని ధైర్యంతో ఈ యొక్క కార్మిక సంఘాన్ని అభివృద్ధి చేసి సింగరేణి కార్మికులకు అనేక హక్కులు సాధించడం అనేది జరిగింది.
ఇవాళ మనం చూస్తా ఉన్నాం, మన బొగ్గనులని జాతీయకరణ చేయాలని ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా కొట్లాడి భారతదేశంలో ఉన్న బొగ్గలన్నీ కూడా ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చుకున్నాం. సింగరేణి కూడా ప్రైవేట్ రంగాలకు ఉన్నటువంటి దాన్ని ప్రభుత్వ రంగంలో తీసుకొచ్చుకున్నాం. అటువంటి దాన్ని మళ్ళీ ఈనాడు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ప్రైవేటీకరణ వైపు తీసుకుపోవడానికి బొగ్గు గనులని వేలంపాట పేరు మీద ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తా ఉన్నారు. ఇవాళ కార్మిక వర్గం అంతా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతంలో కార్మికులుగా ఇవాళ మనం ఒకనాడు 1,20,000 మంది ఉన్నాం. ఇవాళ పర్మనెంట్ కార్మికులుగా 40,000 మంది, కాంట్రాక్ట్ కార్మికులుగా 30,000 మంది ఉన్నప్పటికీ ఈ సింగరేణి మీద ఆధారపడి కొన్ని లక్షల మంది ప్రజలు జీవిస్తూ ఉన్నారు. మరి ఈ సింగరేణిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన కమ్యూనిస్ట్ పార్టీ పైన ఉన్నది. ఎందుకంటే ఆనాడు మన యూనియన్ని స్థాపించినటువంటి వాళ్ళు తెలంగాణ సాయుధ పోరాట నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే ఆనాడు ఈ కార్మిక సంఘాన్ని పెట్టారు. ఈనాడు మళ్ళీ సింగరేణి దీన్ని దివాలా తీయించి, దీన్ని నష్టాల వైపు తీసుకుపోయి దీన్ని ప్రైవేటీకరణ చేయడానికి జరుగుతూ ఉంటే ఇవాళ కూడా మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులే మాట్లాడటం జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న మన అసెంబ్లీ జరిగింది. ఇవాళ అసెంబ్లీలో కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ, లేదా బీజేపీ కానీ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ ఒక్కళ్ళు కూడా సింగరేణి గురించి నోరు తెరిచి మాట్లాడలేదు. కానీ మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, మన రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనమనేని సాంబశివరావు గారు కొత్తగూడెం ఎమ్మెల్యేగా ఉండి ఆయన అసెంబ్లీలో ఏం మాట్లాడాడో కార్మికులు ప్రజలందరూ కూడా చూశారు. సింగరేణికి రావాల్సినటువంటి 47,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం నుంచి తక్షణమే ఇవ్వాలని, బొగ్గలను ప్రైవేటు పరం కాకుండా సింగరేణి నడపాలని, కార్మికులందరూ కూడా సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని, కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ ఏదైతే అలవెన్స్ల మీద పడుతుందో అది సింగరేణి కంపెనీ కట్టాలని ఈ డిమాండ్ల మీద మాట్లాడటం జరిగింది. అంతేకాదు, ఇవాళ గ్రామాల్లో పట్టణాల్లో ఉన్నటువంటి పేద ప్రజలకి ఏదైతే పెన్షన్ ఆనాడు గవర్నమెంట్ ఏర్పడే నాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో ఆ పెన్షన్ని అమలు చేయాలని కూడా కోరటం అనేది జరిగింది. మీ అందరూ అసెంబ్లీలో జరిగిందని చూశారు. అంటే ఇవాళ పేద ప్రజల పక్షాన, కార్మిక వర్గం పక్షాన మాట్లాడేది మన కమ్యూనిస్ట్ పార్టీ అనేది. మరి వాళ్ళందరూ రాష్ట్రంలో ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నా కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఇవాళ ఈ సమస్యలన్నిటి మీద అసెంబ్లీలో లేవనెత్తి మాట్లాడారు. ఇవాళ 20 మంది, 50 మంది, 70 మంది ఉన్న ఎమ్మెల్యేలు ఉన్న పార్టీలు కూడా దాని మీద ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీరు అందరూ చూశారు.
అట్లనే మన రామకృష్ణాపురం పట్టణానికి వస్తే మీ అందరూ తెలుసు, ఆనాడు మన కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ సర్పంచ్గా మన ప్రజలందరూ కూడా గెలిపించిన నాడు ఇవాళ ఇక్కడ మన రామకృష్ణాపురంలో భగత్ సింగ్ నగర్ కావచ్చు, లెనిన్ నగర్ కావచ్చు, శ్రీనివాస కాలనీ కావచ్చు, శ్రీనివాస కాలనీ కావచ్చు, అబ్రహాం కాలనీ, అబ్రహాం నగర్ కావచ్చు, మన అదేవిధంగా విఠల్ నగర్ కావచ్చు, ఇటు కనకదుర్గ కాలనీ కావచ్చు, అట్లనే ఇక్కడ మరి రామ్ నగర్ కావచ్చు, అదేవిధంగా ఏ జోన్ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు నగర్ కావచ్చు, తారకరామ కాలనీ కావచ్చు, ఈ ప్రాంతాలన్నింటిలో కూడా మనం ఆనాడు యాజమాన్యంతో మాట్లాడి ప్రతి కార్మికుడు కూడా ఒక గుంట గుంటన్నర భూమి మనం ఇప్పించుకోగలిగినాం. కార్మికులు ఆనాడు సరే ఆనాడు రేకుల షెడ్లే వేసుకున్నారు, మామూలు ఇళ్ళే కట్టుకున్నారు. ఇవాళ మన ఆధీనంలో ఆ భూమి ఉండటం వల్ల ఇవాళ మన అందరికి కూడా పట్టాలు వచ్చినాయి, ఇవందరికి కూడా సొంత ఇల్లు ఏర్పాటు చేసేయడానికి అవకాశం వచ్చింది. అట్లనే ఇప్పుడున్నటువంటి కార్మికులకు కూడా సింగరేణి యాజమాన్యం సొంత ఇంటి పథకం కింద ప్రతి కార్మికుడికి 2 గుంటల భూమి ఇవ్వాలి, ఇల్లు కట్టుకోవడానికి బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించాలని మన డిమాండ్ పెట్టాం. దాని మీద కూడా మనం మాట్లాడడం జరుగుతూ ఉంది. అట్లనే ఇవాళ రోడ్డు చూసినా మీరు అందరు చూశారు, గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు ఉన్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంటు, ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కోట్ల రూపాయలు వచ్చినాయి అని చెప్పారు రామకృష్ణాపురానికి. ఎక్కడ చూసినా ఒక శిలాఫలకం పెట్టారు, రోడ్లు అన్నారు, కాలువలు అన్నారు, ఎక్కడైనా ఏమైనా పని జరిగిందా మనం చూసాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంతవరకు ఈ కార్యక్రమాలు ఏమి అభివృద్ధి చేయటం లేదు. కాబట్టి మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలే ఒకవేళ పదవుల్లో ఉంటే మనం ఎంత అభివృద్ధి చేసుకోగలుగుతామో, మన రామకృష్ణాపురంలోనే మనం సర్పంచ్గా ఉన్నాడు ఏం చేసుకున్నామో మీరందరూ కూడా చూశారు. ఆనాడు ఇక్కడ నుంచి మంచిర్యాలకు పోవడానికి దారే లేని నాడు మనం రోడ్డు వేయించుకున్నాం. అదేవిధంగా అనేక బస్తీలలో నీటి సమస్యల మీద యాజమాన్యంతో కొట్లాడి ప్రతి ఇంటికి ఆనాడు పంపు ఇక్కడ ఏర్పాటు చేయించుకోగలిగినాం. కాబట్టి అనేక కాలనీల్లో రోడ్లు కావచ్చు, మురికి కాలువలు కావచ్చు, అవన్నీ మనం ఆనాడు ఏర్పాటు చేసుకున్నాం. మన వార్డు సభ్యులు ఉన్నారు ఎక్కువ మంది. ఆనాడు సర్పంచ్ మనవాళ్ళే, ఉప సర్పంచ్ మనవాళ్ళే ఉంటే ఇవన్నీ కార్యక్రమాలు చేసుకున్నాం. మరి ఈనాడు ఉన్నటువంటి ఈ పార్టీలో చూస్తూ ఉన్నాం, అధికారంలో ఉంటా ఉన్నారు, రాష్ట్రంలో అధికారంలో ఉంటా ఉన్నారు, కేంద్రంలో అధికారంలో ఉంటా ఉన్నారు, కానీ ఇక్కడికి వచ్చే వరకు మాత్రం ఏం పనులు కూడా ప్రజలకు చేసినటువంటిది లేదు. కాబట్టి మనం ఇవాళ గుర్తించాలి, ఏదో ఎన్నికల నాడు డబ్బులు ఇచ్చి ఓటు వేయించుకొని ఆ తర్వాత మన ముఖం కూడా చూపెట్టకుండా పోయేటటువంటి వాళ్ళు, మరి వాళ్ళు నిత్యం ప్రజలతోనే ఉండేటటువంటిది కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మీరు చూశారు, మన ప్రజలతోటే ఉండి చేశాం. ఇక తెలంగాణ సెంటిమెంట్ తోటి గెలిచి ఏం చేశారనేది కూడా మనందరం కూడా ఇవాళ అర్థం చేసుకున్నాం. మొత్తం రాష్ట్రంలో దోపిడీ చేశారు. ఆర్థికంగా మనం ఏదైతే లాభాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ దాదాపు 6-7 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో పోయింది. ఎందుకు పోయింది? ఏమైంది ఆ డబ్బులు? మనం చెప్తే అబద్ధం అనుకుంటున్నారు. వాళ్ళ బిడ్డే చెప్తుంది ఇవాళ ఎవడెవడు ఎన్ని వేల కోట్ల రూపాయలు తిన్నారో చెప్తా ఉన్నది. కాబట్టి ఇవాళ ఇవన్నీ ఇప్పుడు నిజం నిలకడమే తెలుస్తుంది. ఏదో మీరు సెంటిమెంట్ పెట్టి ఏదో చేసి గెలిచి ఉండొచ్చు అన్నాడు, కానీ ఇవాళ ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది రాష్ట్రంలో ఏం జరిగింది. ఇవాళ ఆర్థికంగా ఎంతో ముందున్నటువంటి లాభాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఇవాళ నష్టాల్లో పోయింది, ఎవరు తిన్నారు ఈ డబ్బు, దీని మీద మరి యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అట్లనే ఇవాళ మనకి ఆనాడు మన గుండా మల్లేష్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ తుమ్మిడిహట్టి నుండి అక్కడ హైదరాబాద్ వరకు ఒక ప్రాజెక్టు తీసుకుపోతే ఇటు ఆదిలాబాద్ జిల్లా, అటు కరీంనగర్ జిల్లాలో మనకి నీళ్లు ఉపయోగపడతాయి అని చెప్పేసి ఆనాడు ప్రాజెక్టుని ఇక్కడ శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. సగం పనులు కూడా అయినాయి, కెనాల్స్ కూడా వాళ్ళు తవ్వడం జరిగింది. కానీ ఆ తర్వాత వచ్చిన గవర్నమెంటు దాన్ని తీసేసి కాళేశ్వరాన్ని పెట్టి కమిషన్ల కొరకు లక్షల కోట్ల రూపాయల కమిషన్ల కొరకు దాన్ని తీసుకుపోతే ఒక్క నీటి చుక్క కూడా ఈ ఆదిలాబాద్ జిల్లాకు రాలేదు. ఆదిలాబాద్ జిల్లాలో ప్రవహిస్తున్న గోదావరి ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఒక్క నీటి చుక్క కూడా ఇవ్వకుండా తీసుకుపోవడం అనేది జరిగింది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఏంటనేది. కాబట్టి దయచేసి ఆలోచన చేయండి. కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ అధికారంలో రాకపోవచ్చు. చాలామంది చెప్తారు కమ్యూనిస్ట్ పార్టీ ఏమున్నదా ఇందంత పార్టీ అని అంటారు. కానీ ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న పార్టీ. మీరు చెప్పండి, మీరు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారు కదా, ఇక్కడ ఈ భారతదేశం దాటి ఇంకొక దేశం పోతే మీ జెండా ఎక్కడైనా కనపడితే చూపియండి. టిఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు చేశారు కదా, ఈ తెలంగాణ రాష్ట్రం దాటి కాగజ్నగర్ దాటి అవతలకు పోతే మీ గులాబీ జెండా ఎక్కడైనా కనపడితే మాకు చూపియండి. మరి మా కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచ దేశాలన్నింటిలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. ఇవాళ అమెరికా లాంటి పెట్టుబడిదారు దేశాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నది. ఇవాళ దేశంలో కానీ ఎక్కడైనా జరిగే అన్యాయాన్ని కమ్యూనిస్ట్ పార్టీ ఎవరైతే వామపక్షవాదులు ఉన్నారో వాళ్ళే దాన్ని ఎదిరిస్తూ ఉన్నారు. మనం చూసాం, వామపక్ష పార్టీలు బలంగా ఉన్న నాడు దీని మీద చేయబెట్టడానికి ఎవరు కూడా సాహసం కలగలేదు. కానీ ఇవాళ వామపక్ష పార్టీలు కొంత బలహీనపడిన తర్వాత ఇవాళ ఆపరేషన్ కరాగ్ అనే పేరుతోటి వందల మందిని, వేల మందిని చంపేస్తా ఉన్నారు నక్సలైట్ల పేరు మీద. వాళ్ళు మేము చర్చలకు వస్తాం, మేము మాట్లాడతాం, మేము చర్చిస్తాం, మేము ఇది చేస్తామంటే కూడా ఇది లేకుండా మొత్తం అందరిని కూడా కాల్చి పారేసి ఇవాళ అడవుల్లో ఇది చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ ఇలాంటి పాశవిక ప్రభుత్వాలు, ఇలాంటి ప్రభుత్వాలు మరి అడ్డుకోవాలంటే వామపక్ష పార్టీలే ఉండాలి. వీళ్ళే కాదు, ప్రపంచంలో చూసిన ఇవాళ అమెరికా దేశం ఉన్నది, క్యాపిటలిస్ట్ కంట్రీ. ఇవాళ ఏం చేసింది? పక్కనే ఉన్నటువంటి దేశంలో అర్ధరాత్రి పోయి వాళ్ళ మీద దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని, ఆ అధ్యక్షుడి భార్యను కూడా మరి బెడ్రూమ్లో నుంచి పట్టుకొని పోయారు. ఇవాళ దాని మీద ఎవరు మాట్లాడాలి? ప్రపంచవ్యాప్తంగా మరి వామపక్షవాదులు ఎవరైతే ఉన్నారో దీన్ని ఖండించి మనం ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాలి. ఇవాళ అమెరికా లాంటి వాళ్ళు కావచ్చు, ఇంకో దేశంలో వాళ్ళు కావచ్చు, ఇవాళ క్యాపిటలిస్ట్ కంట్రీస్ వాళ్ళ అహంకారంతో చేసేటటువంటి పనులని అడ్డుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. దీని కొరకే మనం వామపక్షవాదులుగా అధికారం ఉన్నా లేకపోయినా మనం పేద ప్రజల కొరకు, న్యాయం కొరకు పోరాటం చేసే కమ్యూనిస్ట్ పార్టీ శత జయంతి ఉత్సవాలని ఇవాళ భారతదేశ వ్యాప్తంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం పట్టణంలో రేపు 18వ తారీఖు జరుపుకుంటా ఉన్నాం. దీనికి మీరు వేలాది మందిగా తరలి వచ్చి దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అట్లనే మన కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా నాయకత్వం మరి మన ఈ యొక్క జిల్లా బహిరంగ సభని రామకృష్ణాపురంలో ఏర్పాటు చేసి రామకృష్ణాపురం పట్టణంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో కదలిక తీసుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియపరుస్తాను.